అబ్బా మొత్తానికైతే టైం ఒకటైంది. ఇంకా మనం రెండు గంటల వరకు అంతా ఇంకా మూడు మూటలు పోయాలి. అదిగో నా సంచి చేతిలో సంచి ఉంది కదా, ఇలా సంచులు మూడు పోయాలన్నమాట. మేము ఉన్నది తొమ్మిది మందిని. ఏం చేస్తాం ఫ్రెండ్స్, పైన చూచే వాన, కింద చూచే బురద, మొన్నటిదాకా గాలి లేకుండా. అంటే బస్సు ఎందుకు వచ్చానంటే మూటెత్తుకుపోయినా కదా అందుకు. డార్లింగ్ ఏం చేస్తున్నా?
మిరకాయలు కొస్తున్నా.
వడి లేకుండా ఈ పొద్దు మిరపకాయలు కొనుక్కొచ్చిన అసలు. కానీ కానీ అలా ఊరికనే ఇచ్చారనుకున్నామా నీకు మూడు వందలు అన్న పెద్దమ్మ. ఏం చేస్తున్నావు చంద్రక్క?
మిరకాయలు కొస్తున్నా.
బోదినే
తిన్నా.
ఏం తిన్నావు?
దోశ.
దోశ నీళ్ళు తప్పితాయి చంద్రక్క నీకు. టిఫిన్లు చేసినారా? టీలు తాగినారా?
మా అక్క ఈరోజు వేడి వేడిగా దోశలు వేసుకొని టీ
ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటారు ఈరోజు ఇంటి దగ్గరండి.
బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు ఇంటికాడ ఈరోజు.
చంద్రమ్మకు బడి లేక పప్పు మిరపకాయలు కొనికి వచ్చింది ఈరోజు. యాసరికి వచ్చిందా చంద్రక్క? పొద్దున వద్దనే కదమ్మా. నీ బురద నీ అవతారం ఏమో ఒక్కగానొక్క బిడ్డ అని ఫ్రెండ్స్ వద్దులే అని చెప్తే వచ్చా నేను చేస్తా నేను పని అని చెప్పి ఇప్పుడు మూలన పడింది. ఏమోలే నా బిడ్డ కూలి సంపాదించింది ఈరోజు మూడు వందలు అంటే ఫ్రెండ్స్. ఆదివారం అంటే ఫ్రెండ్స్ ఆమె ఊరికేనే వచ్చింది, కానీ నేను పని పంపించుకున్నాను. డ్రెస్సులకో బుక్కులకో ఏదో ఒక దానికి ఇచ్చారు. కరును బాగుందా? కరును
అరే
మోచంటే ఎట్టుంది?
బాయ్.
బాగుందా? బడికోకుండా ఏం పోకుండా అంటే
బడి లేదని
బడి లేకుంటే రెస్ట్ తీసుకోవాలి తెలుసా. ఇంటికాడండి ఇంటికాడండి రెస్ట్ తీసుకుంటే ఏమి? అవును మొత్తానికి అయితే ఫ్రెండ్స్ పనిగా ఇంటికి వచ్చినాము. ఇంట్లో అట్లా అడుగు పెట్టినామో లేదో చూడు, వానదేవుడు బాగా కడుపు నిండా పెట్టుకొని అడుగు మేము వచ్చేదాకా పడకూడదు అని చెప్పేసి వర్షం అయితే కన్నా బాగా వద్దులే ఫ్రెండ్స్. ఈరోజు నా కూతుర్ని తీసుకొని పోయినానా, ఫస్ట్ ఏమో వద్దనుకున్న పనికి మామూలుగా ఉంటాడులే నాతో పాటు అని. ఇంకా నాతో పాటు వచ్చిన అమ్మగారు అక్కగారు వదిన గారు ఉండాలి కదా, ఏమే పిల్లలు కొయ్యలేవా నీకు చేత కాదా అని రెచ్చగొట్టినారు. కొంచెం అబ్బా అరిసాకన్నా అని చెప్పేసి రెచ్చగొట్టింది. సరేలే అని చెప్పేసి వంగిస్తున్నాను. ఈ పిల్లే సరే కొయ్యలేదో వదిన నాకే చూడండి వీడియో చూపించాను. అది కూడా రామచంద్ర నడుములు అనేది పాసిపోయినాయి వదిన. పచ్చిమిరపకాయలు అంత దూరం పోయినాక పచ్చిమిరపకాయలు తెచ్చుకోకుంటే ఏం బాగుంటుంది. లెంత్ వీడియో చూపిస్తాను. దీంట్లోనే ఏమంటారంటే నా భాషలో బొంగు మిరకాయలు అంటారు. దీంట్లో కొంచెం పప్పులు కూడా వేసి వేయించుకొని తింటంటే అబ్బా పంటి కింద పడుతుంటే ఆ రుచే వేరు ఫ్రెండ్స్. చూపించానులే వీడియో. ఇవన్నీ అవే. ఇంక ఇవైతే కన్నా పప్పుకు తెచ్చినాను. ఇంకా మా అమ్మ ఫోన్ చేసి పిల్లని తోలుకొని పోయినావి అంతలోకే కబుర్లు అందినాయి ఫ్రెండ్స్. మొత్తానికి ఎందుకన్నా వానలో కొంచెం పడిందిలే, ఇంటికి వచ్చినాక దెబ్బ దెబ్బ పడింది. ఇంకా ఈ పని ఎలా చేసుకోవాలి, ఇంట్లో ముగ్గురు విక్రమార్కులు ఉన్నారు, చిన్న కొడుకు పెద్ద కొడుకు మా ఆయన.
కూర్చోపెట్టుకుంటారే ఒక ఇచ్చినావే, ఇంటికి ఇచ్చిన
ఇల్లంతా పెరికి పందిరేసి పెట్టినారు.
ఇలా
ఈ ఇళ్ళల్లో సరదాల ఇప్పుడైతే గన ఈ వర్షం ఎప్పుడు తగ్గుతాదో ఏమో. పెద్దని దొరకపోతానే ఎప్పుడు చూసినా కూడా మిరకాయలు పోయి. ఈసారి చంద్రమ్మని కూడా దొరకపోయి ఏం చేసావు ఫ్రెండ్స్, ఏమంటారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కదా, ఏదో చెప్పు బావా, ఏం మాట్లాడలేమి
ఏం చెప్తాను, మన ఇంట్లో చింతమనం చేసినానంటే నన్ను ఇంటికాడ పెట్టిపోయినానే కదా నీ బాధల్లా. వానదేవుడు రాకుంటే నేను ఉండేదేముంది నే అనడం అని కాదు, అంటే నేను నెట్టి అంటావు కానీ అనకుండా నన్ను పొడిచినట్టుంటావు మే.
అబ్బా. నేను ఇంటికాడ పెట్టినాను నచ్చినా
నిజంగా చెప్పాలంటే
ఎందుకు ఓడిచబ్బా నిన్ను నువ్వు మరీ.
ఒక ఆయన షార్జా ఆయన ఫోన్ చేసి, ఏం నా నువ్వు పడిపోయి వదిన లేపినావు కదా నా చాలా, ఎక్కడ చూసినా వదిన పేరు తగులుతుంది, ఇంతకుముందు మామ మామ అంటున్నారు, ఇప్పుడు పోయి వదినే వదినే అంటున్నారు అంత అంటే ఎవరైతే ఏముంది నాకు మామనే అని చెప్పి నేను.
సేల కూడా వచ్చినారు మన ఫ్యాన్స్ తెలుసా, పడకట్లు అంట ఏంది వదినా నువ్వు మిరకాయలు కొయ్యకి వచ్చినావా అంటున్నారు.
అంటే నాకేం నాకేం రెండు కొమ్మలు వచ్చినాయమ్మా ఏమన్నా, లేకుంటే ఇంకా ఒకవేళ నాకేమన్నా పుట్టింటి వచ్చి మొగిన వచ్చి ఏమన్నా సుమారు కలిసి వచ్చింది అనుకున్నాను ఏమన్నా, అదిలో ఏం లేదు తల్లి అని చెప్పొద్దు.
నేను ఆటో డ్రైవర్ అంట అన్న, ఇద్దరు భార్య భర్త వచ్చినారు, ఆటో తీసుకున్నాడు అన్న. ఇంకా అన్న అయితే వదినా నీ వీడియోలు నేను ప్రతి ఒక్క వీడియో చూసా వదినా, కామెంట్ పెడతా రిప్లై ఇయ్యవంటే నాకు రిప్లై ఇచ్చేది రాదన్న, లేదనుకుంటే అదేదో రెడ్ గుర్తులో లవ్ సింబల్ ఉంటుంది కదా అది ఒక్కటి నొక్కుతాను.
అది లైక్ లైక్ లైకులు నొక్కాలన్నట్టు, ఎందుకంటే ఫీల్ కాకుండా అది కూడా మీకు ఒక ఫన్నీ వీడియో చెప్పాలన్నా ఎట్టంటే, ఒకడు నెగిటివ్ కామెంట్ పెట్టినా కానీ బుడకిన వాడు నగేసి బలిగిన పెట్టినాడు అనుకో, మేము పుస్తకం ఒత్తుతాం. ఒక్కొక్కరు ఫోన్ చేసి దాంట్లో మళ్ళీ కామెంట్ చెప్తారు, అన్న ఏం తిక్కనా ఏరే మీకు, వాళ్ళు మీ గురించి నెగిటివ్ కామెంట్ పెట్టినారా నీ మంచి సరే దాన్ని వత్తినారంటే ఇంకా ఓ అబ్బాయి ఆడంది మళ్ళీ ఎత్తుకులాడుకుంటూ పోతాం. అయితే అనుకుంటే అనుకునేలే అని చెప్పేసి మళ్ళీ వదిలేస్తాం. ఏం చేస్తాం?
బొజ్జులు తీసానబా, బొజ్జులకైతే ఎంత నేనంటే అంత మర్చేళ్ళను. ఈరోజు మూటలు మోసిన తెలుసా? అబ్బా మూటలు మోసంటే లప్పలు లప్పలు కరుచుకుంటుంటే
మూటలు మోయమని ఎవరు చెప్పినారు? మేము కింద కింద పడితే ఎట్టమ్మా నీ పరిస్థితి?
నేనేం ఇంటికి పడతా, కింద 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 పడేదే ఉండదు. పని పోయినాక ఇంటికి పడతా మేము.
ఎవరండి మంచి చేస్తారా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎదిగానే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి ఎదిగానే పైకి కింద పడిపోయినా పైకి లేపండి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ నా ఛానల్ని. బాయ్.